హలో అండి, hi, welcome to our channel Aira's Boutique. So ఇవాళ అయితే ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చానండి. చాలా బాగుంటాయి and also the clearance video అండి. అండ్ ఈ స్టాక్ కూడా మా సిస్టర్ది స్టాక్. బట్ ఏంటి అంటే మన ఛానల్లో పెడదాము. యాక్చువల్లీ తను వచ్చేసి క్లోజ్ చేస్తుంది. తనకు వచ్చేసి పిల్లలు ఉండటం వలన కుదరటం లేదనమాట చేయటానికి. That's why she is closing her business. So అందుకని మీకు వచ్చేసి మంచి ప్రైసెస్లో అయితే ఇస్తుందండి. కావాలి అని అనుకున్న వాళ్ళైతే చక్కగా బుక్ చేసేసుకోండి. కాకపోతే మినిమం 2 శారీస్ అయినా పర్చేస్ చేయాలండి. వీడియోలో మేము చాలా కలెక్షనే చూపిస్తున్నాము. అండ్ వీడియో అనేది మా సిస్టర్నే షూట్ చేసింది, నేను షూట్ చేసింది కాదు. సో మీరు స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి నేను ఏదైతే నెంబర్ మెన్షన్ చేస్తున్నానో వీడియోలో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ అనేది చేయండి మేడం. మీకు ఫొటోస్ కావాలనుకున్నా కూడా పెడతారు, వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తారు. సో లేదు ఇలా స్క్రీన్ షాట్ ద్వారానే బుక్ చేసుకుంటామన్నా ఓకే. సో నన్ను ట్రస్ట్ చేసి హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. సో కాస్ట్ వచ్చేసి మనకి ఓకే, నా దగ్గర మీరు ఎలా పర్చేస్ చేస్తారో తన దగ్గరని కూడా అలానే చేయొచ్చండి. తను ఓన్లీ హోమ్ బేస్డ్ బిజినెస్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కుదరటం లేదు, that's why she is clearing. So cost అయితే మనకి ఇవి అన్ని రేంజెస్లో ఉన్నాయండి. పట్టు, ఆర్గాంజా, డిజిటల్ ప్రింట్, సూపర్బ్గా పట్టు స్టైల్లో, కుబేరా పట్టు స్టైల్లో అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి చూసారంటే ఇది డిజిటల్ ప్రింట్. సో ఇవి వచ్చేసి మనకి ఓన్లీ ₹450 అండి. ఇవి మనకి 1000 నుంచి 1500 వాల్యూ చేసే శారీస్. కాకపోతే క్లియరెన్స్ ఇస్తున్నాం కాబట్టి మీకు ఓన్లీ ₹450. ఇందులో వచ్చేసి మినిమం 2 శారీస్ మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుంది. 2 శారీస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి మనకి వాళ్ళ ఏరియాకి వాళ్ళకి సింగిల్ శారీకి ₹70, 2 శారీస్ అయితే ₹100 షిప్పింగ్ పడుతుందంట. సో అదే షిప్పింగ్ ఛార్జ్ అండి, నా దానిలాగా చూడొద్దు మీరు. సింగిల్ శారీ తీసుకుంటే ₹70 షిప్పింగ్, 2 శారీస్ అయితే ₹100 షిప్పింగ్ అండి. వీడియో అనేది కొంచెం లెంతీ ఉంటుంది, నేను కాస్త ఫ్యాబ్రిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. చక్కగా బుక్ చేసుకోండి. ఇవన్నీ పట్టు స్టైల్లో ₹450 అంటే చక్కగా తీసేసుకోవచ్చండి. సో డ్యామేజెస్ అలా ఏమీ ఉండవు, మంచి శారీస్. మేబీ ఎక్కడైనా మిస్ప్రింట్ ఉండదు కానీ నేను జస్ట్ చెప్తున్నాను అంతే. చాలా బాగుంటాయండి శారీస్ వచ్చేసి. పళ్ళు, బ్లౌజ్ అన్నీ కూడా మేము చూపిస్తూ మీకు బోర్డర్ కలర్స్ కూడా చూపిస్తూ చూపిస్తున్నాం. ఇలాంటివి అయితే మనకి లెహెంగాస్కి అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇది చూస్తే మనకి colour combination sky blue with blue combination super ఉందండి. ₹450 అంటే చక్కగా తీసేసుకోవచ్చు. 2 శారీస్ మినిమం తీసుకోవాలండి, అది మాత్రం కంపల్సరీ. బిల్లింగ్ వచ్చేసి మీరు 2 శారీస్ తీసుకోవాలి, మేము వచ్చేసి క్లియరెన్స్ ఇస్తున్నాం కాబట్టి. సో మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ కూడానండి, ఏదైతే మీరు ఇవాళ ఆర్డర్ ప్లేస్ చేస్తే మీకు రేపు ఎల్లుండి వరకు ట్రాక్ డీటెయిల్స్ కూడా మీరు ఏదైతే అడ్రస్లో నెంబర్ ఇస్తారో ఆ నెంబర్కే మేము పంపించేస్తాం.
And opening video is must and should for any issues ma'am. Opening video అయితే కంపల్సరీ ఉండాలి. సో మీకు ఏదైనా శారీ మిస్ అయిందన్నా, లేదంటే ఏదైనా మిస్టేక్ వచ్చిందన్నా కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి. ఇదైతే ప్యూర్ డిజిటల్లో మీరు బ్యాక్ సైడ్ చూసారనంటే అసలు ఎటువంటి ప్రింట్ ఉండదన్నమాట. మనకి ప్యూర్ డిజిటల్స్లో ఏంటంటే బ్యాక్ సైడ్ వైట్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. Sarees are so good, too good. అసలు మన ఛానల్లో ఇంతవరకు పెట్టని కలెక్షన్ ఇలాంటివన్నీ కూడా. సో చక్కగా చూసి తీసేసుకోవచ్చు. సో వీడియో అనేది మీకు క్లియర్గానే ఉందనుకుంటున్నాను. If in case మీకు క్లారిటీ లేదు అని అంటే ఇదే స్క్రీన్ షాట్ మీరు తీసుకెళ్ళి ఆ నెంబర్కి పెడితే, నేను ఏదైతే నెంబర్ మెన్షన్ చేస్తున్నానో వీడియోలో ఆ నెంబర్కి కనుక మీరు పెట్టినట్లయితే మీకు క్లియర్ ఫోటో అనేది షేర్ చేస్తారండి. చాలా బాగుంటుంది. ఒకవేళ ఎవరైనా బల్క్లో పర్చేస్ చేయాలి అని మీరు అనుకుంటే, ఒక 10-15 సారీస్ అలా తీసుకుందామని అనుకుంటే సో ఆ ఫెసిలిటీ కూడా ఉందండి. మేము వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తాము. వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తే ఇవి ఆల్రెడీ క్లియరెన్స్ ప్రైసెస్ కాబట్టి కాస్ట్ అయితే ఏం తగ్గదు. If in case తగ్గితే ఒక 10-20 రూపీస్ అటు ఇటుగా ఇస్తామండి. ఒక 10-15 సారీస్ మినిమం తీసుకోవాలి. చాలా బాగుంటాయి. ఈ సారీ చూసారా, ఒక పట్టు స్టైల్లో సూపర్బ్గా ఉంది. మంచి పళ్ళు అయితే వచ్చింది and blouse piece and superb collection అన్నమాట. ఇలాంటి ఆఫర్ అసలు మళ్ళీ ఇంకోసారి పెడతానో లేదా అన్నదైతే నాకు తెలీదు. ఇప్పుడైతే మాత్రం మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైసెస్, ఇంకా చెప్పక్కర్లేదు. నెక్స్ట్ వచ్చేవన్నీ ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి చకచకా బుక్ చేసేసుకోండి. అండ్ హోల్సేల్ వాళ్ళు కూడా ఎవరైనా అండి ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకోవాలి అని అనుకుంటే ఇవి తీసేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. సో ఇంకా ఏమైనా ప్రైస్ తగ్గించగలిగితే మా సిస్టర్ని కాంటాక్ట్ అవ్వండి. తను ఏమైనా తగ్గించగలిగితే తగ్గించి ఇస్తుందన్నమాట. అండ్ మన శారీస్తో క్లమ్జీ అయ్యి బుక్ చేసుకోవద్దు. That's why నేను ముందుగానే యాక్చువల్లీ నా నెంబరే ఆర్డర్ నెంబర్ ఇద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటి అంటే మన స్టాక్తో పాటు పంపించమంటారేమో అని చెప్పేసి నేను నెంబర్ అనేది మా సిస్టర్దే ఇస్తున్నాను. ఎందుకంటే తను ఒక దగ్గర ఉంటుంది, నేను ఒక దగ్గర ఉంటాను. సో రెండు ఒకటే పార్సిల్లో రావు కాబట్టి ఈ శారీస్ వరకు మాత్రమే ఆర్డర్స్ అనేది తీసుకోండి. హ్యాపీగా ట్రస్ట్ చేయొచ్చు. మీకు ఏ ఇష్యూ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. ఈవెన్ ట్రాకింగ్ విషయంలో కానీ ఏదైనా కూడా 100% క్లియర్ చేస్తానండి నేను. చెప్పాను కదా, she is my own sister. So like that మీరు అలా నా దగ్గరనే అనుకొని తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్కి బ్లూ కాంబినేషన్ అండి. సూపర్బ్ ఉంది కదా. పింక్ ఆర్ రెడ్ ఒకసారి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, you will get clear information. If in case మీకు వీడియోలో క్లారిటీ లేదు అని అనుకుంటే చక్కగా మీరు వాట్సాప్ చేసి ఫొటోస్ పెట్టమంటే అన్ని ఫొటోస్ కూడా మీకు షేర్ చేసేస్తారు. వీడియోలో ఎన్నైతే చూపించున్నామో అవన్నీ ఫొటోస్ కూడా మీకు వస్తాయి. ఫోటోలో కంటే వీడియోలోనే చాలా క్లియర్గా ఉంటుందండి. సో అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను, వీడియోలోనే చాలా క్లారిటీ అండ్ క్లియర్గా ఉంటుందన్నమాట. ఇదైతే మంచి లైట్ కలర్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. పైన వచ్చేసి మనకి ఈ విధంగా పట్టు స్టైల్లో వస్తుందండి.
Okay, and next beautiful sari చూసేద్దాము. ఓకే, సో ఇదైతే ఒక కాటన్ టైప్లో పట్టు శారీ. ఇది మనకి ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, కాటన్. యాక్చువల్లీ నేను ఈ స్టాక్ అంతా చూసాను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అందుకనే కాస్త నాకు ఫ్యాబ్రిక్స్ ఐడియా ఉందన్నమాట. సూపర్బ్ కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్ నేనైతే ఎప్పుడు మన వీడియోస్లో పెట్టలేదండి. ఇంత మంచి కలెక్షన్ మన ఛానల్లో పెడితే మన వ్యూవర్స్ తీసుకుంటారు, మన సబ్స్క్రైబర్స్ తీసుకుంటారు, మన కస్టమర్స్ తీసుకుంటారు. హ్యాపీగా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది కదా అని దీంతో నేనైతే పెడుతున్నాను. ఇదైతే డిజిటల్ ప్రింట్లో శారీ, ఎంత బాగుందో కదా, కట్టుకుంటే అద్దరిపోతుంది అనమాట శారీ వచ్చేసి. ఇది వచ్చేసి blouse piece, total all over sari ఈ విధంగా వస్తుంది. అండ్ మంచి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి బిస్కెట్ కలర్లో డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇలాంటివి మనం కూడా సేల్ చేస్తున్నాము. చాలా చక్కగా వచ్చేసింది శారీ మొత్తం కూడా. So this is blouse and this is pallu part. బాగుంది కదా శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వచ్చేస్తుంది. ఎంత చక్కగా ఉందో అసలు, సూపర్బ్ కాంబినేషన్ అండి. ఓన్లీ ₹450, మినిమం 2 అయితే కంపల్సరీ పర్చేస్ అయితే చేయాలండి. నెక్స్ట్ కాంబినేషన్లో శారీ అనమాట, సిమెంట్ కలర్కి blue combination and this is blouse piece. And ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే వచ్చేసింది. అండ్ చాలా బాగుంటాయండి శారీస్ అయితే మాత్రం. 100% మీరు ఈ ప్రైస్కి అయితే సాటిస్ఫై అయిపోతారనమాట. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం do subscribe అండి. ఇలాంటి మోర్ కలెక్షన్, మోర్ వీడియోస్ పెడుతూనే ఉంటాను. మన దగ్గర నార్మల్ వీడియోసే కాకుండా మన లైవ్స్ ఫాలో అయినట్లయితే చక్కటి కలెక్షన్ అనేది మీరు చూసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి అండ్ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తాయి. అట్ వెరీ లెస్ మార్జిన్తో మేమైతే సేల్ చేస్తున్నాము. అండ్ ఇదైతే కుబేర పట్టు స్టైల్లో శారీ, మంచి పీచ్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్లో శారీ అనమాట. సూపర్బ్ ఉంది కదండి. This is pallu part. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ఇది పళ్ళు అండి. బాగుంది కదా. సో ఎలా ఉందో కలెక్షన్ కూడా కామెంట్ చేయండి, ఓకేనా. Next beautiful sari. So ఇది కొంచెం కాటన్ ఫీల్ వస్తుందండి, సిల్క్లోనే కాస్త కాటన్ ఫీల్ వస్తుంది అనమాట. ఈ శారీ వచ్చేసి మనకి తసర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఐడియా ఉంది కదా, ఆ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. ఓన్లీ ₹450 అండి. ఇది blouse piece and this is pallu part.
And next sari, sari all over ఈ విధంగానే వచ్చేస్తుందండి. This one weaving borders వస్తాయి. అండ్ ఇదైతే ఆర్గాంజా స్టైల్లో శారీ, ఆర్గాంజా స్టైల్లో శారీ అయితే వచ్చేస్తుంది. పళ్ళు and blouse blue colour border వస్తుంది అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి నేవీ బ్లూ కలర్లోనే విత్ ఫుల్లీ వీవింగ్ అయితే వచ్చేస్తుందండి. Only ₹450. Minimum 2 piece తీసుకోవాలి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ₹70 for one sari. 2 saris అయితే 100 రూపీస్ అండి. సారీ, నా షిప్పింగ్ ఛార్జెస్ కాదు, ₹100 for 2 saris. And this is blue colour. మంచి క్లియరెన్స్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోద్దండి, చాలా ఎక్కువ శారీసే చూపించున్నారు ఈ వీడియోలో వచ్చేసి మనకి ఆల్మోస్ట్ మీకు సెలెక్షన్కి ఈజీగా ఉండాలనే ఉద్దేశంతో ఇన్ని శారీస్ అయితే చూపించేసామండి. మినిమం 2 అంటే మీకు కూడా సెలెక్షన్ ఉండాలి కదా, మరి 10 చీరలు 15 చీరలు పెట్టి సెలెక్ట్ చేసుకోమంటే మీరైనా సెలెక్ట్ చేసుకోలేరు. ఇంకా స్టిల్ స్టాక్ ఏమైనా అవైలబుల్ ఉంటే నెక్స్ట్ వీడియో కూడా నేను ఒక అప్డేట్ ఇస్తానండి. కానీ ఒక్క విషయం, నేను ఏదైతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నానో ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితేనే మీకు ఫాస్ట్ రిప్లై అనేది వస్తుంది. ఓకేనా? నా నెంబర్కి మీరు మెసేజ్ చేశారని అంటే మా సిస్టర్ దగ్గర ఎన్ని సేల్ అయ్యాయో తెలీదు, మళ్ళీ నేను తను అడగాలి, తను అడిగి మీకు నేను రిప్లై అనేది ఇవ్వాలి. కాబట్టి డైరెక్ట్గా తనకే మెసేజ్ చేసేయండి, చక్కగా మీకు రెస్పాన్స్ అనేది వస్తుంది. వెంటనే మీరు బుకింగ్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? చాలా బాగుంటాయండి శారీస్ అయితే మాత్రం. Superb combination, superb designs and superb fabric అని కూడా చెప్తాను. అండ్ చూసారు కదా, ఇలాంటి కలెక్షన్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవైతే మోస్ట్లీ మనకి డిజిటల్ ప్రింట్ శారీస్ అనమాట. సో ఇదైతే మనకి పట్టు స్టైల్లో శారీ, గ్రీన్ కలరా. గ్రీన్ కలర్కి ఇలా కాపర్ వీవింగ్లో బార్డర్ అయితే వచ్చింది. This is plain blouse piece అండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు, బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కుబేర పట్టు స్టైల్లోనే వచ్చిందండి. కుబేర పట్టు స్టైల్ కాదు, ఇంకా అదే ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది మనకి. Blue with pink or red combination, once pink combination అనుకుంటా, ఒకసారి కనుక్కోండి. అండ్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ అయితే మనకి ఆర్గాంజా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి. ఆర్గాంజా ఇవే శారీస్ మీరు బయట తీసుకోవాలనుకుంటే మినిమం 1000 రూపీస్ అయితే ఉంటాయి. అలాంటిది మనం ఇస్తున్నాము ఓన్లీ ₹450, ₹450 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. So cash on delivery option అయితే లేదు, ముందుగానే పేమెంట్ అయితే చేసి బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి, అస్సలు మిస్ కావద్దు. అండ్ ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. Light yellow colour, mustard yellow colour, golden yellow colour అనమాట. సో చాలా బాగుంటాయి.
నెక్స్ట్ ఇలాంటి శారీస్ ఇంకో వీడియో చేయాలా వద్దా అని కూడా చెప్పండి. మీకు కావాలి అని అంటే ఖచ్చితంగా అప్డేట్ చేస్తానండి. ఇంకో వీడియోతో అయితే వస్తాను ఈ టైప్ ఆఫ్ కలెక్షన్తో. అండ్ ఇలాంటి కలెక్షన్ మనం కూడా తెప్పిద్దాము. బట్ ఇప్పుడైతే మాత్రం మా సిస్టర్ని ఒకసారి సపోర్ట్ చేయండి. సో తనకి యూట్యూబ్ ఛానల్ అలాంటివి ఏమీ లేవండి. That's why I'm supporting. So నా కస్టమర్స్ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చక్కగా బుక్ చేసేసుకోండి. రెస్పాన్సిబిలిటీ నాదనమాట. సో ఏ మిస్టేక్స్ ఉండవు, ఏముండవు. డిస్పాచెస్ వెంటనే జరిగిపోతాయి. ట్రాకింగ్ డీటెయిల్స్ కూడా మీరు అడ్రస్లో ఇచ్చిన నెంబర్కి వస్తుందండి. సో ఎటువంటి భయం లేకుండా బుక్ చేసుకోవచ్చు. మీరు సంధ్య దగ్గరే బుక్ చేసుకున్నారన్న దీనిలో చేసుకోవచ్చు మేడం, నా దగ్గరే మీరు తీసుకున్నారన్నట్టు తీసుకోవచ్చు. అంత ట్రస్ట్ బేస్డ్ అనమాట. సో చక్కగా బుక్ చేసేసుకోండి. Beautiful collection at very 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 best price అని అయితే చెప్తాను. సో this is also పట్టు స్టైల్ ఆఫ్ శారీ. సో ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండ్ పళ్ళు, ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్ అండి. మంచి మస్టర్డ్ ఎల్లో, I mean మంచి కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ వచ్చేసి sky blue with blue combination, self colour కాంబినేషన్లోనే చాలా బాగుంది. డార్క్ అండ్ లైట్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి పళ్ళు and this is brocade blouse piece. Okay, and next one వచ్చేసి మనకి this one అండి. డిజిటల్ ప్రింట్లో శారీ, ఫ్లోరల్, ఎలా ఫ్లోరల్ ఫ్లవర్స్ అయితే వస్తుందన్నమాట. ఫ్లోరల్ ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంటుందండి. చాలా చక్కగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. With linen type of border అనమాట. 450 రూపీస్ అండి. And this is organza type big border, లెహెంగాస్కి అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండ్ ఇది వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు వచ్చింది. బ్యూటిఫుల్ ఉంది కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. సో కావాలి అని అనుకునే వాళ్ళైతే మాత్రం చక్కగా వాట్సాప్ చేసేసి బుక్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, అదే నెంబర్కి బుక్ చేసేసుకోండి. అండ్ ఇదైతే కుబేర పట్టు స్టైల్లో పింక్ కాంబినేషన్ అండి. బార్డర్ అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి pink colour combination with blue sari. So ఇది కూడా చాలా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. 450 రూపీస్, 450 రూపాయలండి. ఓకే, సో కలెక్షన్ అయితే మాత్రం trendy combinations, trendy collections at very very best prices అనమాట. సో చక్కగా వాట్సాప్ చేసేయండి, బుక్ చేసేసుకోండి. If in case అక్కడ మీకు రెస్పాన్స్ రాకపోతే నాకు కూడా మీరు మెసేజ్ చేయొచ్చండి.
మంచి కాంబినేషన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇది ఒక digital print sari, digital print వస్తుంది, చాలా బాగుంటుందండి. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. Personally suggesting you can take అండి. సో ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే you'll get. If in case మీకు పిక్స్ కావాలన్నా పెడతారు అండ్ ఆర్డర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు పెడతారండి. ఇన్ కేస్ ఎవరైనా బల్క్లో తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం వీడియో కాల్ కూడా పాసిబుల్ ఉంది. చెప్పాను కదా వాళ్ళకి చిన్న పిల్లలు ఉన్నారు, సో అందరికీ వీడియో కాల్ అయితే పాసిబుల్ అవ్వదు. బల్క్లో 10-15 శారీస్ అలా తీసుకునే వాళ్ళకి మాత్రం వీడియో కాల్ పాసిబిలిటీ కూడా ఉంది. Okay, cash on delivery option అయితే లేదండి, ముందుగానే పేమెంట్ చేసి బుక్ చేసుకోవాలి. అండ్ నా దగ్గర ఎలా అయితే మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ తొందర తొందరగా వస్తాయో అలానే మీకు అక్కడ కూడా వాళ్ళు ట్రాకింగ్ అనేది పంపించేస్తూ ఉంటారండి. ఓకేనా? అండ్ ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంత మంచి కలెక్షన్ని కూడా మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి, చక్కగా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ పీసెస్ స్టాక్ మాత్రమే అవైలబుల్. ఇప్పుడు మీరు ఒక పీస్ చూస్తున్నారంటే ఆ ఒక్క పీస్ అవైలబుల్గా ఉంటుందండి. 2 to 3 pieces అయితే ఉండవు. ఓకేనా? So first come first serve. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మరికొన్ని మీకోసం తీసుకొస్తాను. అండ్ ఇదే ప్రైసెస్లో అండి, ఇంత మంచి ప్రైసెస్లోనే తీసుకొస్తానన్నమాట. ఓకేనా? Thank you so much for watching my videos అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్, కామెంట్ అండ్ షేర్ కూడా చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అని అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ కూడా చేసేయండి. అండ్ ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you. Bye bye.